మొదటి కొరింథీ 10వ అధ్యాయము 5వ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు కనుక అరణ్యములో సంహరించబడి. వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. ఎంత భయంకరమండి, ఎక్కువ మంది ఉండలేకపోయారు. కాబట్టి మనము చూడండి, పాత నిబంధనలో ఇశ్రాయేల్ ప్రజలు కనాను ఐగుప్తు నుండి విడిపించబడి కనానుకు చేరిన వారు చూస్తే బహు కొద్ది మందే, ఎక్కువ మంది వాడు మధ్యలో రాలిపోయారు. కాబట్టి వారిలో ఎక్కువ మంది ఇష్టలుగా ఉండలేదు. కాబట్టి ఎందుకు రాలిపోయారంటే ఎక్కువ మంది ఇష్టలుగా ఉండలేదు కాబట్టి. సోదరుడ సహోదరి, ఈ ఆత్మీయ జీవితంలో ప్రభుని అంగీకరించినాక, ఆ విధంగా నూతన జన్మ అనుభవం పొందినాక మనము యాత్రలో ఉన్నాం. మరణించేంత వరకు మనము ప్రయాణం, మరణిస్తానే మన యాత్ర ముగిస్తుంది, మనం పరమ కనానుకు మనం చేరతాం. అయితే ఈ యాత్ర జీవితంలో మనము ఆయనకు ఇష్టలుగా ఉన్నామా లేదా అనేది చూసుకుంటూ వెళ్ళాలి. విడిపించబడ్డాం, నరకానికైతే వెళ్ళము. అయితే మధ్యలో మనం రాలిపోతామా అంటే దేవునికి అవిధేయులుగా ఉండి, అంటే ఆ విధముగా దేవునికి ఇష్టము కాని పనులు చేసి ఆ విధంగా దేవునికి మనకు మధ్యలో సంబంధం తెగిపోయే విధంగా ఉంటుందా, అది మనం చూసుకోవాలి. కాబట్టి దేవునికి ఇష్టలుగా ఉండడం, దేవునికి ఇష్టలుగా ఉండడం. ఎలాగో మనం దేవునికి ఇష్టలుగా ఉండగలము అంటే బైబిల్ చెప్తుంది చూడండి, ఆయనకి ఏది ఇష్టమో అది మనం చేయడం. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే దేవుడు దేంట్లో ఇష్టపడతాడో దాన్ని మనము చేయడం. మనము దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. చూడండి, ఎవరైనా ఇష్టమైన వారితో ఎంతసేపైనా మనం ఉండాలనిపిస్తుంది. కష్టమైన వారితో కొంచెం సేపు ఉంటే కూడా కష్టం అవుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరైనా మనకు కష్టమైన వాడు పక్కన కూర్చున్నాడు అనుకోండి, బా వీడు ఎట్లా వెళ్ళిపోతాడు రా నాయన, లేదా మనం ఎట్లా వేయాలా, ఎట్ట తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. ముందే మనసులో ప్రిపేర్ అయిపోతుంటాం, ఏం మాట్లాడితే ఏం చెప్పాలా, ఎట్ట తప్పించుకోవాలనేసి. ఇష్టం ఉన్న వాళ్ళతోేమో అక్కడ మనకు లేకపోయినా మాటలు కలిపి, మాటలు తగిలించుకొని, మాటలు ఇంకా కొత్త కొత్త మాటలు తయారు చేసి ఆ విధంగా ఆ టైం స్పెండ్ అంటే పెంచడానికి ప్రయత్నం చేస్తాం. మాటలు పెంచి టైం పెంచడానికి ఇష్టం ఉంటే. అది కష్టం ఉందంటే తప్పించుకోవడానికి, మాటలు కట్ చేయడానికి, లేదా త్వరగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. సోదరుడే సహోదరి, అలానే దేవునితో కూడా దేవునికి ఇష్టలుగా ఉన్నామా లేదా అనేది ఎట్లా అర్థమవుతుందంటే దేవునితో మనం గడిపే సమయం, దేవునితో గడిపే సమయం. కాబట్టి మన ఆశలు, మన కోరికలు దేవుని వైపుకి మనం నడిపిస్తున్నాయా లేదా దేవుని దూరం చేస్తున్నాయా అంటే దేవుడికి ఇష్టం కానివి.
కాబట్టి మనము ఆత్మీయంగా ఎదిగిన కొలది మన దేవుని దగ్గర అవుతాం. అంటే మన కోరికలు, లోక సంబంధమైన ఆశలు, భోగభాగ్యాలు అదంతా కూడా నెమ్మదిగా ఆత్మీయంగా ఎదిగిన కొలది తగ్గుతూ వస్తుంది. ముందేమో చాలా ఎక్కువగా ఉంటాం, బయట కంటే మనం కొంచెం తగ్గుతాం తప్ప సాధారణంగా అన్నీ ఉంటాయి మనకు కూడా. అయితే ఆత్మీయంగా ఎదిగిన కొలది, మళ్ళీ చెప్తున్నాను, చర్చికి ఎక్కువ సంవత్సరాలు వచ్చిన కొలదిని కాదు, ఆత్మీయంగా ఎదిగిన కొలది, దేవుని తెలుసుకున్న కొలది, దేవునికి దగ్గర అవుతున్న కొలది మనలో మార్పు వస్తుంది. ఏమిటి ఆ మార్పు అంటే దేవునికి ఇష్టమైన రీతిగా మార్చబడతాం. అంటే ఈ ఇహ సంబంధమైనవి, భౌతిక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి, శరీర కోరికలు నెరవేర్చుకోవడం ఇదంతా కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ వస్తుంది. దేవుని దగ్గర గడపడం ఎక్కువ అవుతూ వస్తుంది. ఎందుకని? దేవుని ప్రేమిస్తున్నాం కాబట్టి, దేవునితో గడపడం మనకి ఇష్టమవుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ గడపాలి. నేను ముందు చెప్పాను, ఇష్టమైన వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాం, కష్టమైన వాళ్ళు తప్పించుకుంటాం. కాబట్టి నీవు దేవుని సన్నిధికి రావడం కష్టమవుతుంది అంటే నీకేదో ఓ జబ్బు వచ్చిందని అర్థం. అంటే ఆత్మ సంబంధమైన జబ్బు పట్టింది. ఎందుకు అన్న ఈ మధ్య నాకు మందిరానికి రావడం ఇష్టం ఉండట్లేదు, ఖచ్చితం. అయితే నువ్వు చూసుకోవాలి ఏమిటంటే జబ్బు వచ్చింది, రోగం వచ్చింది. సరే, ఇప్పుడు ఆ రోగాన్ని చూపించుకోకపోతే, ఆ రోగాన్ని బాగు చేసుకోకపోతే ఏమవుతుంది చెప్పండి? రోగము ముదురుతుంది. రోగం ముదిరితే ఏమంటారు? ఇప్పుడు ఏం చేయలేమండి అంటారు. ముందే కానీ వచ్చింటే కొంచెం బాగు చేసేవాళ్ళం, ట్రీట్మెంట్ ఉందండి, ఇప్పుడు ఈ స్టేజ్లో ట్రీట్మెంట్ ముదిరిపోతే ప్రాబ్లం వస్తుంది. సహోదరుడ సహోదరి, మనము లోకం నుండి బయటకు వచ్చాము, ఆత్మ సంబంధం ఎదుగుతున్నామా లేదా ఏది వదిలి వచ్చామో, ఏది విడిచిపెట్టి వచ్చామో మళ్ళా వాటి వైపే వెంపర్లాడడము, వాటి వైపే పరిగెత్తడము, వాటిలోనే ఆనందించడం, వాటిలోనే నువ్వు ఆ విధంగా పొరలాడుతున్నావంటే నీకు ఏదో రోగం వచ్చింది, అంటే ఆత్మ సంబంధమైన జబ్బు పట్టింది. ఆ జబ్బు ముదిరితే పూర్తిగా ఆత్మీయంగా చచ్చిపోతావు, ఆత్మీయంగా చచ్చిపోతావు. ఎలా అర్థమవుతుంది జబ్బు వచ్చిందని? ఇంట్లో ఎవరికైనా జబ్బు వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? జ్వరం వచ్చిందంటే నాకు నాలుక చేదుగా ఉంది, నేను తినను మమ్మీ, లేదా నాకు ఈరోజు భోజనం వద్దు, నాలుక చేదుగా ఉంది అంటారు. కొన్ని సిమ్టమ్స్ వస్తాయన్నమాట, తెలుస్తాయి. జబ్బు వచ్చిన లక్షణాలు బయటపడతాయి, చిన్న చిన్న లక్షణాలు. కాబట్టి ఆ లక్షణాలు వచ్చినప్పుడే మనం చూపించుకొని లేదా ట్రీట్మెంట్ తీసుకొని మనం ఆ ట్రీట్మెంట్ వాడితే బాగవుతాం. ఏం పర్వాలేదు, I'm all right, నేను బాగానే ఉన్నాను, లోపల క్యాన్సర్ వచ్చింది, నేను బాగానే ఉన్నాను, కొంచెం దగ్గుతున్నట్టు అనిపిస్తున్నారు, లేదు అప్పుడప్పుడు దగ్గుతాను అంతే, ఏం పర్వాలేదు, నేను చాలా గట్టోని, నేను చాలా గట్టిదాన్ని, నాకు ఊరికి అనిపిస్తుంది అట్లా అంతే. లేదండి కొంచెం తేడాగా అనిపిస్తున్నారు, మీ గొంతులో తేడా ఉంది, మీ ముఖంలో తేడా ఉంది, లేదు లేదండి బాగానే ఉన్నాను, I'm all right. ఎవరండి చెప్పింది అట్లా? నేను బాగానే ఉన్నాను.
ఎవరికి నష్టం అండి? రోగికే, నీకే నష్టం. ముదిరిపోతే ఇంక బాగోవు. అట్లా బాగు కానోళ్ళు బైబిల్లో ఉన్నారు. దేమా ఇహలోకాన్ని స్నేహించి భ్రష్టుడైపోయాడు. పౌలుతో తిరిగినోడు, అపోస్తులు పౌలు తిరిగినోడు ఒకటి టాప్ ఎవరున్నారండి? ప్రపంచాన్ని కదిలించిన సేవకుడు, మూడో ఆకాశానికి వెళ్ళి పరసంబంధమైన ప్రత్యక్షత కలిగిన వాడు, బతికుండగానే ఆయన మూడో ఆకాశానికి వెళ్ళొచ్చినవాడు, అంత ప్రత్యక్షత కలిగిన వాడు, ఆయనతో ఉన్నోడే ఇడు భ్రష్టుడైపోయాడు. ఎందుకని? లోకాన్ని స్నేహించి, లోకాన్ని స్నేహించి. దేవుని బిడ్డ, ఒకటే ప్రశ్న, నీకు దైవ సంబంధమైన విషయాల్లో ఆశ ఉందా? దైవ సంబంధ విషయాల వైపు వెళ్ళాలి అనిపిస్తుందా? లేదా లోకం వైపు వెళ్ళాలనిపిస్తుందా? లోకంలో ఆనందిస్తున్నావా? లేదా దైవ సంబంధ విషయాలు ఆనందిస్తున్నావా? నీకు నీవు పరీక్షించుకో. రోగం ముదిరితే మాత్రం చెప్తున్నాను, ఒకరోజు భ్రష్టుడు అయిపోతావు, భ్రష్టురాలు అయిపోతావు, ఆత్మ సంబంధమైన భ్రష్టత్వానికి వెళ్ళిపోతావు. జ్ఞాపకం ఉంచుకో, ఆ మార్గంలోనే వెళ్తున్నావు, నువ్వు ఆ మార్గంలో వెళ్తున్నావు, ఒకరోజు భ్రష్టుడైపోతావు. అయితే దేవుని వాక్యము నిన్ను నన్ను ప్రేమించి, నా బిడ్డ అలా వెళ్ళబాకు, నెమ్మదిగా అక్కడ నుండి నెమ్మది తగ్గించు. మళ్ళీ రాలేవు, రావడం కూడా అంత ఈజీ కాదు. వెంటనే రమ్మని కూడా చెప్పట్లేదు, ఎందుకంటే రాలేవు నువ్వు. అయితే నెమ్మది నెమ్మదిగా లోకాన్ని తగ్గించాలా, ఆత్మ సంబంధ విషయాలు నెమ్మదిగా నెమ్మదిగా పెంచుతూ రావాలి. ఆత్మ సంబంధం బలపడాలి, ఆత్మ సంబంధం బలపడాలి. కాబట్టి ఎలా బలపడతా? దేవునికి ఇష్టమైన విధంగా జీవించినాం. కాబట్టి లోకంలో మునిగి తేలి మళ్ళీ దేవునికి ఇష్టం ఉండలేవు, ఉండలేవు, ఇటన్నా అటన్నా. కాబట్టి వారు అనేకులు ఆయనకు ఇష్టలుగా ఉండలేకపోయారు. కారణం ఏమిటంటే వారు ఐగుప్తును వదిలారు కానీ, అంటే భౌగోళికముగా ఐగుప్తును వదిలారు కానీ ఐగుప్తు అంతా చెప్పండి వాళ్ళ హృదయంలోనే ఉంది. ఐగుప్తుని తెచ్చేసుకున్నారు. అందుకోసం ఏమనంటే చాలు కీరకాయలు, దోసకాయలు, పొట్లకాయలు స్టార్ట్ చేస్తారు. ఏమనంటే ఐగుప్తులో ఎన్ని ఉండేవి. అరే వదిలి కూడా కొన్ని సంవత్సరాలు అయిపోయింది, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయిపోయింది, అది 20 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మళ్ళీ కీరకాయలు పొట్లకాయలు ఏమిటంటే ఐగుప్తును బయటకు వచ్చారు కానీ బుద్ధంతా ఐగుప్తులోనే ఉంది, మనసంతా అక్కడే ఉంది, ఆలోచన అంతా అక్కడే ఉంది. కేవలం భౌగోళికంగా బయట పెట్టారు కానీ వీళ్ళు 100% ఐగుప్తుకు చెందిన వాళ్ళే. ఐగుప్తే ఉంది వాళ్ళు. దాటి 20 ఏళ్ళు అయిపోయింది కానీ బుద్ధి పోలేదు కదా, అంటే అక్కడే ఉన్నారు. కాబట్టి రాలి చచ్చారు. దేవుని బిడ్డ, లోకాన్ని నుండి బయటకు వచ్చావంటే నువ్వు హల్లెలూయా స్తోత్రం అనడం లేదా రెండు మాటలు చెప్పడం చప్పట్లు కొట్టడం కాదు. నీ ఆలోచన విధానంలో, నీ కోరికల్లో, నీ చూచే దృష్టిలో, నీ ఆలోచనలో సమస్తంలో మార్పు వచ్చేస్తుంది. ఇదివరకు నాకు అవసరం లేదు, అవే అది నాకు విలువైనవి కావు.
మరి ఉద్యోగం వద్దా? 100% కావాలి. వ్యాపారం వద్దా? 100% చేయాలి. చదువు వద్దా? ఇవన్నీ మనకు కావాల్సిందే, ఇవన్నీ కావాల్సిందే అని ఈ యాత్రలో మనకు కావాల్సినవి అంతే ఈ యాత్రలో. కానీ అంతే అంటే మధ్యలో మనం ట్రైన్ ఎక్కాము, ట్రైన్ దిగే లోపల మధ్యలో ఎవడో ఛాయ్ వస్తుంది, ఛాయ్ తాగాల, లేదా ఏదైనా పులిహార చేసి పులిహార భోజనం కడుతుంది, అదే తింటూ వెళ్తాం. కానీ గమ్యం ఏమిటంటే పులిహార తినడానికి ఎక్కలే ట్రైన్లో. ఎవడు ఎక్కుతాడు అట్లా? పులిహార పొట్లం చేశారు కాబట్టి తినేంతవరకు ట్రైన్లోనే పోతాను, ఆ పులిహార తినేసాక ట్రైన్ దిగేస్తానంటాడా? వెళ్ళడం కొరకు మధ్యలో నీకు అవసరం కాబట్టి అది పెట్టుకున్నావు అంతే. పులిహార నీ జీవితం కాదు, ఆ లక్ష్యం కాదు నీది. సోదరుడా సహోదరి, దేవుని సన్నిధి వైపు, మందిరం వైపు, అలానే దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో కనబడాలి. ఆశ చచ్చిపోతుందా? జ్ఞాపకం ఉంచుకో, నీవు ఆత్మ సంబంధ రోగం పట్టి ఉంది, నీకు ఆత్మ సంబంధ జబ్బు వచ్చి ఉంది. బాగు చేసుకోకపోతే ఒకరోజు పూర్తిగా మానేస్తావు. అది వింతేం కాదు, ఆత్మ సంబంధ చావులోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఆత్మ సంబంధమైన జీవితములో జబ్బు వస్తే బాగు చేసుకోవాలి. ఆత్మ సంబంధ రోగం కాబట్టి దైవ సంబంధ ఆశ ఉందా? మందిరానికి వస్తున్నావా? ప్రార్థన కూడా రావాలని ఆశ ఉందా? దేవుని సన్నిధి కనబడాలని ఆశ ఉందా? దేవుని సన్నిధిలో నిలబడాలని ఆశ ఉందా? అది చచ్చిపోతుందంటే నీకు నీవు ఇప్పుడు నేను చెప్పాను, అద్దం నీ ముందు పెట్టా, నీకేమనిపిస్తుందో నీవే చూసుకోవాలి అంతే. ఇది ఎవరిని నేను చెప్పేది కాదు, లేదా నా అద్దం నేను పెట్టుకోవాలి, నాకు ఆశ చచ్చిపోతుందా ఉందా అని, నా ప్రార్థన జీవితం ఎలా ఉంది, మనం ఎలాంటి ఇష్టాలు కలిగి ఉన్నాం, ఎలా ఉంది మన పరిస్థితి. కాబట్టి దేవునికి ఇష్టమైన విషయాల వైపు ప్రార్థన, దేవుని మందిరము, దేవుని సన్నిధి, ఏమైనా సరే నేను వెళ్ళి కనబడాలా, నా దేవుడు దర్శించాలా, నేను నా దేవుని ముందు నేను దర్శించాలా. ఉందా లోపల ఆశ? లేదు అంటే ప్రమాదంలో ఉన్నావు. బాగు చేసుకుంటే కొన్ని రోజుల తర్వాతనే బాగుపడతాం, లేదా బాగు చేసుకోవడానికి ఇష్టపడకపోతే ఓ రోజు ఆత్మీయంగా చచ్చిపోతావు. నీ జీవితము ఆత్మ సంబంధంగా నిర్జీవంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి దైవ సంబంధం ఏది నీలో జీవం రాలేదు, ఇంకా శరీరానుసారులుగా ఉంటావు. కాబట్టి మనము పరీక్షించుకుందాం. సోదరుడ సహోదరి, పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుచుండగా మనం సరి చేసుకుందాం, చక్క చేసుకుందాం.